కొన్ని గొప్ప క్షేత్రాలను పక్కన పెడితే ఆ క్షేత్రాల్లో ఈ క్షేత్రం కూడా ఉంటుందండి. సాక్షాత్తు రామాయణంతో సంబంధం ఉన్న క్షేత్రం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. ఇది కనీసం ఒక ఏడెనిమిది రాళ్ళండి, ఒకదాన్ని ఆధారంగా ఇంకొకటి ఉన్నాయి చూసారా.
सोलह योजन मुख बना के हनुमान जी एक बार छोटा सा सूक्ष्म रूप धर के।
హైదరాబాద్ శివార్లలో సాక్షాత్తు కొన్ని వేల సంవత్సరాల నుంచి, అంటే త్రేతాయుగం నుంచి కూడా ఇక్కడ హనుమంతుల వారు వేంచేసి ఉన్నారు. గుట్టపైన ఎప్పుడూ ఎండిపోని సరస్సు అనమాట ఇది. అందుకే దేవతల సరస్సు అని పిలిచేవారండి. ఇక్కడి నుంచి అలా వెళ్తే లోపల శివుల వారు ఉంటారండి, పరమశివుల వారు. ఓం నమ శివాయ. ఆహా, అద్భుతం అండి, అద్భుతం. ఆహా, గణేష తండ్రి, అమ్మా కరుణ ఉందా తండ్రి నా మీద. ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించబోయే క్షేత్రము నిజంగా అండి మీరు ఊహించి ఉండరండి. నేను ఇప్పటివరకు చూపించిన అన్ని క్షేత్రాలలో కొన్ని గొప్ప క్షేత్రాలను పక్కన పెడితే ఆ క్షేత్రాల్లో ఈ క్షేత్రం కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం చూడబోయే క్షేత్రము సాక్షాత్తు రామాయణంతో సంబంధం ఉన్న క్షేత్రం అండి. అంతేకాదు, ఇది ఇప్పుడు మనం చూసే ఈ క్షేత్రం ఉన్న ఈ పర్వతం అని చూసిరా, సంజీవని పర్వతం లాగా హనుమంతుల వారు తీసుకొస్తారు చూడండి, ఆ సంజీవని పర్వతాన్నే పోలి ఉంటుందట అండి. అంతేకాదు, ఇక్కడ రామాయణంతో సంబంధం ఎందుకంటే ఒక రాక్షసితో ఇక్కడ యుద్ధం చేశారు హనుమంతుల వారు. అది ఎలా అనేది మీకు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ చరిత్రలో చెప్తాను. అంతేకాదండి, ఇక్కడ స్వయంభూలుగా కొలువైన పరమశివుల వారు ఉన్నారు కొండ గుహలో. అదేవిధంగా గంగామాత కూడా ఉన్నారండి. చాలా అరుదు, గంగామాత మనకి ఎక్కడ కనిపించదు హైదరాబాద్ శివార్లలో, చాలా తక్కువ అండి. కానీ స్వయంభూగా గంగామాత సరస్సు రూపంలో ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా స్వయంభూ వినాయకుల వారు కూడా ఉన్నారండి. గణేశుల వారు ఒక కొండరాతికే కళ్ళు స్పష్టమైన రూపంతో కనిపిస్తారట. ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం అయితే చేద్దామండి. లోపలికి వెళ్దాం. వెళ్ళే ముందు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి ఇంత కష్టపడుతున్నందుకు.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము ముప్పై ఐదవ శ్లోకము. భయాద్రణాదుపరతం మంస్యం తే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. భావం: ఏ మహారథుల దృష్టిలో నీవు గొప్పవాడివో వారు నీవు యుద్ధభూమి నుండి భయంతో పారిపోయావనుకుంటారు. అలా వారికి నీ మీద ఉన్న గౌరవం పోగొట్టుకుంటావు. ఎల్బీ నగర్ ఎక్స్ రోడ్ నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరం ఉంటుంది ఆలయం. ఎల్బీ నగర్ నుంచి కర్మాన్ ఘాట్ రూట్లోకి వెళ్ళి మందమల్లమ్మ గార్డెన్స్ చౌరస్తా వద్ద ఎడమవైపు తిరిగి ఇలాగే ఈ బాలాపూర్ రోడ్లోకి వెళ్ళాలి. బాలాపూర్ ఎక్స్ రోడ్ దాటిన తర్వాత ఛత్రపతి శివాజీ చౌక్ వద్ద లెఫ్ట్కు తిరిగితే ఎయిర్పోర్ట్ రోడ్లోకి వెళ్తారు. ఇలాగే ఈ రోడ్లో సుమారు కిలోమీటర్న్నర వెళ్ళిన తర్వాత లెఫ్ట్లో మీకు ఈ దేవతల గుట్ట ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ లోపల నుంచి ఇలాగే వెళ్ళి డెడ్ ఎండ్లోనే మీకు బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కుడివైపు తిరిగి ఈ రోడ్లో వెళ్తే మీకు ఒక వెంచర్ చెక్ పోస్ట్ కనిపిస్తుంది. ఇలాగే ముందుకు వెళ్తే మరో రియల్ ఎస్టేట్ వెంచర్ గేట్ కనిపిస్తుంది. ఈ గేట్ బయట నుంచి ఎడమ వైపుకు వెళ్ళి ఇదే రూట్లో ఇలాగే స్ట్రైట్గా వెళ్తే మీకు చిన్న పార్కింగ్ ప్లేస్ కనిపిస్తుంది. ఇక్కడ కార్లు, బైకులు పార్క్ చేసుకోవచ్చు. పైకి కూడా వెహికల్స్ వెళ్తాయి, కానీ రోడ్ అంతా రాళ్ళమయంగా ఉంటుంది, కష్టం. మీరు ఇలా ఈ రోడ్లో వెళ్తే ఆలయాన్ని చేరుకుంటారు.
క్షేత్రంలోకి వెళ్ళే ముందుగా నేను మీకు చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇక్కడికి రావడానికైతే రహదారి సరిగ్గా అయితే ప్రస్తుతానికి లేదండి. ఇంకా నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. అయితే కార్లో వచ్చినా సరే కాస్తంత కష్టంగానే రావాలి. ఇక టూ వీలర్స్ మీద వచ్చినా సరే చాలా జాగ్రత్తగా రావాల్సి ఉంటుందండి. ఇక్కడ ఎటువంటి ఆర్టీసీ బస్సులు కానీ వేరే ప్రైవేట్ వాహనాలు కానీ రావడానికైతే ఛాన్స్ లేదు. మీరు ఏదైనా వాహనాన్ని అద్దెకు తీసుకోవడమో లేదంటే తెలిసిన వారి వాహనం ద్వారానో ఇక్కడికి రావాల్సి ఉంటుంది. మీరు చూడండి, ఇప్పుడు ఇలా వస్తే ఈ రోడ్ అంతా కూడా ఇట్లా ఉంది కదా, ఈ రోడ్ నుంచే మీరు రావాల్సి ఉంటుందండి. ఒకసారి ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద
ఫ్రెండ్స్, మరొక గొప్ప క్షేత్రాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే ఎంత సబ్స్క్రైబ్ చేస్తే నేను చూపించే ఇటువంటి క్షేత్రాలు, గొప్ప గొప్ప ఆలయాలకు సంబంధించిన సమాచారం అంతమందికి చేరుతుంది. మన సనాతన ధర్మం మరింత వృద్ధి చెందడానికి ఇది కూడా ఒక కారణం అవుతుంది. అదేవిధంగా నా ఛానల్ మరింత డెవలప్ అవ్వడం ద్వారా మరింత మందికి అది చేరువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క రిక్వెస్ట్ అండి. ఇక మనం లోపలికి వెళ్దాం పదండి.
హనుమంతుడు, పరగినా నా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినా నా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హను
చూడండి రూపము ఎంత ఉందో మొత్తం ఇది. ఆహా, కొండరాళ్ళ మధ్యలో అండి. చూడండి ఎంత అద్భుతం, సహజ సిద్ధంగా ఏర్పడిందండి. ఈ నడిచే దారి కాస్తంత చెక్కి ఉంటారు మనం నడవడం కోసం. చూడండి సహజ సిద్ధంగా ఒకదానిపై ఒకటి రాళ్ళు, అంటే ఇది దైవ సంకల్పం కాకపోతే ఏంటి చెప్పండి. ఒకదానిపై ఒకటి రాళ్ళు అలా కప్పులాగా. ఆహా, చూడండి ఎంత అద్భుతం. ఇక్కడ చూడండి మీరు ప్రత్యేకంగా రాళ్ళు కనీసం ఒక ఏడెనిమిది రాళ్ళండి, ఒకదాన్ని ఆధారంగా ఇంకొకటి ఉన్నాయి. చూసారా ఎంత అద్భుతం చూడండి. ఇక చూడండి ఎంత అద్భుతము. ఆహా, అద్భుతమైన క్షేత్రంలోకి ఇప్పుడు తీసుకెళ్తున్నా మిమ్మల్ని. చూడండి
जय राम श्री राम जय राम जय जय राम।
పెరిగినాడు
कौन सो काज कठिन जग माही, अजो नहीं होहि तात तुम पाही। जय सिया राम जय जय सिया राम, संकट मोचन कृपा निधान। जय सिया राम जय जय सिया राम, जय हनुमान जय जय हनुमान। राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम। विष्णुर् विष्णुर् विष्णुः श्रीमद्भागवतो महापुरुषस्य मुहूर्तस्य शुभ मुहूर्तस्य यजमानस्य गोत्रोत्पन्नस्य। बोल हनुमान जी महाराज की। श्री राम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यम राम नाम वरानने। बोल हनुमान जी महाराज की। पुष्पहारम समर्पयामि।
మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి మనసా స్మరామి. నిజంగా అండి, ఈరోజు మనం చూస్తున్న ఈ క్షేత్రం అండి, ఇది Swayambhu Hanuman క్షేత్రం అండి. అయితే చాలా వరకు మనం ఇప్పటికే Swayambhu Hanuman క్షేత్రాలను చూస్తుంటాం, కానీ ఈ క్షేత్రం గొప్పతనం తెలుసా అండి, సాక్షాత్తు రామాయణంతో సంబంధం ఉన్న క్షేత్రం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. ఇది రామాయణంతో సంబంధం ఉన్న క్షేత్రం. ఏ విధంగా సంబంధం ఉంది అంటే, ఇది దేవతల గుట్ట అంటారండి. నిజానికి ఇది దేవతల గుట్ట కాదండి, దేవతాల్ అని. దేవతాల్ అంటే తాల్ అంటే సరస్సు అండి. దేవతల సరస్సు ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని దేవతాల్ అని పిలిచేవారు. అది కాలక్రమేణా దేవతల గుట్టగా మారింది. మరి రామాయణంతో సంబంధం ఎలా ఉంది అంటే, మనము రామాయణంలో జరిగిన ఒక దృశ్యం గురించి మాట్లాడుకోవాలండి.
श्री Swayambhu Hanuman जी महाराज का ये प्रादुर्भाव है। जस जस सुरसा बदन बढ़ावा, तास दून कपि रूप दिखावा। सोलह योजन मुख तहि ठयऊ, तुरत पवन सुत बत्तीस भयऊ। जब श्री हनुमान जी महाराज संजीवनी बूटी लेने जा रहे थे, तभी सुरसा नाम की राक्षसी आई। मैं बोले खा लेता हूँ, तो हनुमान जी बोले नहीं माँ, मैं राम जी के कार्य में जा रहा हूँ, लक्ष्मण जी का प्राण बचाने के लिए संजीवनी लेके जा रहा हूँ, आए मेरी रक्षा करो। बोली नहीं नहीं मैं खाता, मेरे को बहुत भूख लगी है। तो हनुमान जी बड़ा रूप करते गए, रूप करते गए, सोलह योजन मुख बना के हनुमान जी एक बार छोटा सा सूक्ष्म रूप धर के यहीं से ऐसा निकल गए हैं।
Laxmana ఉల వారు మూర్ఛపోయినప్పుడు
హనుమంతుల వారు సంజీవిని పర్వతాన్ని తేవడానికి వెళ్ళినప్పుడు ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ సురస అనే రాక్షసి ఉందట. ఆ సురస అనే రాక్షసి వచ్చిన ప్రతి వారిని మింగేస్తూ ఉండేదట. అలాగే హనుమంతుల వారిని కూడా చూసి నాకు ఆహారం దొరికింది నేను మింగేస్తా అంటే హనుమంతుల వారు ఆమెను వేడుకున్నారట. అమ్మ, నేను ఒక గొప్ప అంటే విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముల వారి కార్యం మీద నేను వెళ్తున్నాను, ఆ కార్యం పూర్తయిన తర్వాత వచ్చి నీకు ఆహారం అవుతా అంటే లేదు లేదు నేను ఇప్పుడే మింగేస్తాను, నేను ఆహారాన్ని వదులుకోనంటే ఆయన ఆ శరీరం పెంచేశాడట. ఆయన ఎంత శరీరం పెంచాడో ఆమె ఆ నోరును అంత పెంచిందంట. ఈయన పదహారు యోజనాలంత పెద్ద సైజులో ఈయన శరీరాన్ని పెంచితే ఆమె కూడా అంతే సైజులో ఆమె నోరును పె తెరిచిందంట ఈ సురస అనే రాక్షసి. అప్పుడు హనుమంతుల వారు మరి మహామేధావి కదండి, ఆయన మామూలు సూర్యుని దగ్గరే వేదాలు నేర్చుకున్నాడు. ఆయన ఆయన సడన్గా ఒకటేసారి సూక్ష్మ రూపంలోకి వచ్చేసి టక్కున వెళ్ళిపోయాడట. ఆ వెళ్ళిన ప్రదేశం ఇక్కడే ఉందండి, ఈ ఆలయం ఎదురుగానే. అంటే ఇక్కడ సురస అనే రాక్షసి హనుమంతుల వారిని చూసింది ఇక్కడే అండి. అందుకే ఇది రామాయణంతో సంబంధం ఉన్న క్షేత్రం ఇది. ఇక్కడ రామ అక్కడ అందుకే హనుమంతుల వారు ఇక్కడ స్వయంగా ఆవిర్భవించి ఉన్నారండి. ఎంత గొప్ప క్షేత్రం అండి హైదరాబాదు శివార్లలో. సాక్షాత్తు కొన్ని వేల సంవత్సరాల నుంచి అంటే త్రేతాయుగం నుంచి కూడా ఇక్కడ హనుమంతుల వారు వేంచేసి ఉన్నారు. మామూలు విషయం కాదండి, చాలా అద్భుతము. ఇక ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ మనము మనం హిందూ జన బాంధవుడు సాక్షాత్తు శివాజీ మహారాజ్ అండి, ఛత్రపతి శివాజీ మహారాజు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నాడండి పదహారవ శతాబ్దంలో. అయితే ఈ విషయాన్ని కొట్టిపడేయడానికి లేదండి, ఎందుకంటే చాంద్రాయణగుట్ట అనే ఆలయంలో మనం ఇదివరకు చేసాం, చెన్నకేశవ స్వామి ఆలయంలో, అక్కడ కూడా ఛత్రపతి శివారా శివాజీ మహారాజు వచ్చి దర్శించుకున్నారు. అదే సమయంలో స్వామివారిని ఇక్కడి వారిని కూడా ఆయన దర్శించుకొని ఉంటారు. గొప్ప గొప్ప వ్యక్తులకి ఇట్లాంటి గొప్ప గొప్ప ప్రదేశాల గురించి తెలుస్తుందండి.
ये बहुत है, सोलह सौ सत्तर में बोलते हैं छत्रपति शिवाजी आए हैं। इसके ऊपर गंगा माता है, जल दुर्गा है, कभी नहीं सूखता है। और यहाँ जो है तो नाना प्रकार की जड़ी बूटियां हैं इस जंगल में। ये श्रीशैलम से जुड़ा हुआ एक पहाड़ है, यहाँ से अब लास्ट हो जाता है। ऐसा करके हनुमान जी महाराज का प्रादुर्भाव है।
అంతేకాదు ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఇది చూడండి, మనం హనుమంతుల వారిని చూస్తున్నాం స్వయంభూగా. ఆ తర్వాత పక్కన ఇంకొక మహానుభావుడు ఉన్నాడండి. ఆయన ఎవరండి? రామచరిత మానస్ రాసిన శ్రీ గోస్వామి తులసీదాస్ గారి వంశస్థులండి. ఆయన పక్కనున్న బా ఆయన ఇంద్రమణి మహారాజ్ దూబే గారు తులసీదాస్ గారి వంశస్థులండి. ఆయన మనవని మనవని మనవలు అంటే చూడండి ఎన్నో తరం ఇప్పుడు ఆయన ఇక్కడ అర్చకత్వం నేయిస్తున్నారంటే హనుమంతుల వారితో ఆ వంశానికి ఎంత సంబంధం ఉంది. అదేవిధంగా హైదరాబాదులో మన శివార్లలో ఉన్న క్షేత్రంలో శ్రీ సాక్షాత్తు తులసీదాస్ మహారాజు గారి వంశస్థులు ఇక్కడ అర్చకత్వం చేస్తున్నారంటే ఇదెంత గొప్ప క్షేత్రమై ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ ఆలయం ఎదురుగానే మనకి ఈ ప్రదేశం ఉంది చూడండి.
जय हनुमान जी महाराज। हो माता पिता के
ఇదే అండి హనుమంతుల వారు సూక్ష్మ రూపంలోకి వచ్చి వెళ్ళిపోయిన ప్రదేశం అన్నమాట.
सर्वव्याधि
ఇక్కడి నుంచే వెళ్ళిపోయారండి. చూడండి, ఇప్పుడు ఇక్కడే శ్రీ ఇందమణి మహారాజు గారు ఇక్కడే నివాసం ఉంటున్నారండి. చూడండి, ఇక్కడ ఎవ్వరు కూడా రాలేరండి, అంటే భక్తులు వచ్చే సమయంలో తప్ప. అలాంటి ప్రదేశంలో కూడా ఇక్కడే స్వామివారు ఇక్కడ స్వామివారికి అంకితం అయిపోయి ఇక్కడే సేవ చేసుకుంటూ ఉంటున్నారు. చూడండి,
कर्पूर गौरम करुणावतारम संसार सारं भुजगेन्द्रहार सदा वसंतं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। बोल लक्ष्मी नारायण भगवान की, पवन सुत हनुमान जी महाराज की। जले विष्णु थले विष्णु विष्णु पर्वत मस्तकम ज्वालमाला जले विष्णु विष्णु सर्वं जगतः। आंजनानंदनाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हनुमत प्रचोदयात्। श्री हनुमान जी महाराज सबकी रक्षा करना भगवान। सर्वे जना सुखिनो भवन्तु। सत्यम वदामि, भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। जय हनुमान जी महाराज।
అంటే ఇప్పుడు కవచం ఎప్పుడు కూడా ధరించి ఉంటారు స్వామి. కానీ నిజరూప దర్శనం కావాలంటే మాత్రం పౌర్ణమి రోజు ఉదయం సమయంలో వస్తే స్వామివారి నిజరూప దర్శనం అయితే ఇక్కడ అవుతుందండి. అదేవిధంగా ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు అవుతాయి, రామచరిత మానస పఠనము కూడా జరుగుతూ ఉంటుంది. చాలా అద్భుతమైన కార్యక్రమం. ఆ పౌర్ణమి వచ్చిన రోజు వస్తే మాత్రం మీరు ఇవన్నీ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ అది విశేషం. ఇక అదేవిధంగా ఈ ఆలయం అభివృద్ధి కానీ, లేదంటే స్వామివారికి మీరు స్వయంగా ఏమైనా విరాళాలు అందజేయాలనుకున్నా, లేదంటే మీరు ఏమైనా దక్షిణ అందజేయాలనుకున్నా స్వామివారి నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
విశిష్టమైన Swayambhu Hanuman దేవాలయం ఇది. ఈ పరిసర ప్రాంతాలలో ఇటువంటి మహత్తరమైన దేవాలయము స్వయంగా హనుమాన్ యొక్క గుట్ట ఎట్లా ఉంటుందో అదే రకంగా ఈ యొక్క కళాకారం ఉన్నది, ఆకారం కూడా అట్లే ఉన్నది. ప్రతి వారం దర్శిస్తుంటాము, ప్రతి అమావాస్యకు దర్శిస్తుంటాము, ప్రతి పౌర్ణిమకు తన యొక్క తన యొక్క నిజస్వరూపం అంటే ఎలాంటి కవచము లేకుండా ఇక్కడ అటువంటి అభిషేకాలు, పూజలు, పునస్కారాలు చాలా ఆహ్లాదంగా జరుగుతాయి. కాబట్టి ఈ హనుమాన్ దర్శనానికి ఎంత మనం సేవ చేసినా, ఎన్నిసార్లు దర్శించుకున్నా ఈ ఆనందం అనేది చాలా గొప్ప విషయం. అయితే ఈ యొక్క మేము ఎల్బీ నగర్ నుంచి వస్తాము. ఎల్బీ నగర్ నుంచి మా పిల్లలు, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. పంతులు గారు కూడా చాలా మంచి వాతావరణం సృష్టిస్తాడు, అందరికీ ప్రోత్సహిస్తాడు. జై శ్రీరామ్ అనండి, జై హనుమాన్ అనండి. అలాగే నేను social organisation Lions Club of Hyderabad New Elite కూడా నేను కార్యదర్శిని, ఇదివరకు అధ్యక్షుని కూడా పనిచేశాను, రీజన్ చైర్మన్ పనిచే జోన్ చైర్మన్ కూడా పనిచేశాను. కాబట్టి మా యొక్క లయన్స్ క్లబ్ తరపు నుంచి కూడా లయన్స్ క్లబ్ తరపు నుంచి లయన్స్ క్లబ్ తరపు నుంచి కూడా సేవా కార్యక్రమాలు, వివిధ రకాల సేవా కార్యక్రమం చేస్తుంటాము. అలాగే ఈడ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తుంటాము.
నిజంగా అండి, స్వయంభూ హనుమంతుల వారి దర్శనం తర్వాత నా జన్మ అయితే చరితార్థం అయిపోయిందండి. నిజంగా అసలు ఈ అనుభూతి ఎంత బాగుందంటే నిజంగా అండి, మీ అందరికి కూడా ఇలాంటి అనుభూతి కలగాలని నేనైతే కోరుకుంటున్నా. ఆయన కరుణ ఉందండి, హనుమంతుల వారి కరుణ ఉంది కాబట్టి నేను ఇక్కడి దాకా రాగలిగాను, ఇలా ఎక్స్ప్లోర్ చేయగలిగాను. ఆ తర్వాత మిగతా ఆలయాలు ఉన్నాయండి. ఇక్కడ శివాలయం ఉంది, అదేవిధంగా గంగమ్మ తల్లి ఉంది. ఇక్కడ ఎప్పటికీ ఎండిపోని నిండిపోని సరస్సు కూడా ఉందండి ఇది. ఆ తర్వాత ఇక్కడ వినాయకుల వారు కూడా ఉన్నారండి. స్వయంభూ వినాయకుల వారు శిలకే అంటే రాతికే ఏర్పడిన రూపము, అది కూడా చాలా అద్భుతంగా ఉంటుందంట. ఇవన్నీ కూడా మనం దర్శనం చేసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
చూడరో పెద్ద హనుమంతుడు
సో ఇట్లా మనం ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత
బలవంతుడు పెరిగినాడు చూడరో
మనము ఈ స్టాచ్యూ పక్క నుంచే ఇలా దారి ఉంటుందండి.
లలిమీరిన ఎట్టి లావుల భీముడు బలుకపికుల సార్వభౌము.
ఇక్కడి నుంచి వెళ్ళాలండి మనం గంగమ్మ తల్లి వారిని చూడడానికి. ఆహాహా, చూడండి ఇక్కడ త్రిశూలం కనిపిస్తోంది. ఇక ఆహా ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి. చూడండి ఇదే ఇక్కడ గంగామాత అండి. మనకు చూస్తున్నాం కదా, దేవతాలమ్మ గంగామాత, ఈ పవిత్ర గుండం ఇది. ఆహాహా చూడండి ఇక్కడ కనిపించారండి మనకు అమ్మవారు. చూడండి గంగామాత మనకు కనిపిస్తున్నారు. ఆహా అద్భుతం. చూడండి ఎంత భాగ్యము నాకు, మీకు స్పష్టంగా కనిపిస్తుందని నేను అనుకుంటున్నా. చూడండి ఇక ఇక్కడే అండి మరి గంగమ్మ అంటే ఇగో చూడండి ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదా, చూసారు కదా, ఇదంతా కూడా సరస్సు అండి. చూడండి ఇది అంటే గుట్టపైన ఎప్పుడూ ఎండిపోని సరస్సు అనమాట ఇది. అందుకే దేవతల సరస్సు అని పిలిచేవారండి. జై గంగామాతకి జై. ఆహాహా గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. గంగమ్మ తల్లి కాపాడు. చూడండి గంగమ్మ తల్లి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. నిజంగా ఎంత గొప్ప విశేషము. కాశీకి వెళ్తే ఇక్కడ ద దర్శించుకుంటాం గంగమ్మ వారిని, ఇక్కడ కూడా కనిపిస్తున్నారు మనకు. అది విశేషం. అంటే ఇది సాక్షాత్తు రామాయణంతో సంబంధం ఉన్న క్షేత్రం కాబట్టి ఇలాంటి మహిమాన్వితమైన ప్రదేశాలు ఇక్కడ ఉండడం సర్వసహజం అండి. మనకు అక్కడ గంగామాతను దర్శించుకున్నాం కదా, ఆ తర్వాత ఇక్కడ శివాలయం కూడా ఉందండి. చాలామందికి తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా అయిపోయింది కదా ఇంకేం చూడలేదు అనుకుంటారు. ఇక్కడ మనకు శిలాఫలకంలా ఒకటి కనిపిస్తుంది బోర్డు, దేవతల గుట్ట శివాలయం శివుని గుహ. ఆ గుహ ఎక్కడుందంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. చూడండి ఈ మెట్లు ఉన్నాయి చూడండి, ఈ మెట్లు ఇక్కడి నుంచి అలా వెళ్తే లోపల శివుల వారు ఉంటారండి, పరమశివుల వారు. చూద్దాం మనం కూడా వెళ్ళి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆహా ఆహా, అద్భుతం అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆహా, అద్భుతం అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియాం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమ శివాయ. నిజంగా అండి, ఎంత అద్భుతమైన రూపంతో ఇక్కడ స్వామివారు కనిపిస్తున్నారండి. పక్కనే నందీశ్వర్ల వారు కూడా కనిపిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉందండి. సహజ సిద్ధంగా ఏర్పడిన గుహాలయము చూడండి. ఇక్కడ పరమశివుల వారు మనకు కనిపిస్తున్నారు. ఈ క్షేత్రంలో ఉన్న మరొక గొప్ప ఆలయం అండి ఇది నిజంగా. చూడండి, ఈ కొండపైన చూస్తే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో ఈ ప్రకృతి సౌందర్యం అంతా కూడా. ఆహాహా.
చాలా మంచిగా ఉంది. యాక్చువల్గా మేము ఇక్కడనే ఉంటాం దగ్గరలో, కానీ ఎప్పుడు రాలేదు. వద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ ఈరోజు కుదిరింది. మీరు కూడా కలిశారు. మేము మీ వల్ల ఈ శివాలయం చూసాం, ఆ గంగా గంగామాత దర్శనం చేసుకున్నాం. చాలా బాగుంది.
ఇక్కడ వచ్చినాక చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతున్నాం మేము. ఇక్కడ మన శివాలయం టెంపుల్ కూడా ఉంది, గంగమ్మ తల్లి గుడి కూడా ఉంది, చాలా మంచి వ్యూ కూడా ఉంది. వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తారు మీరు, రిలాక్స్ అవుతాం మంచిగా. ఈడ ఈడ చేసి ఈడ మెడిటేషన్ కూడా చేయొచ్చు మీరు మీద కూర్చొని.
జై శ్రీరామ్.
So relax, you will get relax.
ఇప్పుడు పైన స్వామివారిని దర్శించుకుందాం రండి. జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
అయితే ఇక్కడ ఇంకొక వైపు అంటే ఈ ఆలయానికి ఎడమ వైపు వెళ్తే మాత్రం మనకి ఇక్కడ స్వయంభూ వినాయకుల వారు ఉన్నారండి. స్వయంభూ గణేషుల వారు చాలా అద్భుతమైన రూపం ఉంటుందంట. వెళ్ళి దర్శించుకునే ప్రయత్నం అయితే చేద్దాం పదండి. చాలా కష్టమైన దారి అట, అయినా సరే మనం మీ అందరి కోసం నేను వెళ్తానండి. దీనికోసం ఒక లైక్ అయితే కొడతారు కదా మీరు. పదండి వెళ్దాం. జై గణేష అనుకుంటూ.
నా విద్యల బలవంతుడు పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
స్వామి నువ్వేనా తండ్రి? జై గణేష. ఆహా గణేష తండ్రి, అమ్మా కరుణ ఉందా తండ్రి నా మీద?
ఇప్పుడు ఇది
ప్రధానమైన కొండ అండి. మనం ఆ చుట్టూ తిరిగి అక్కడి నుంచి ఈ దారిలో ఇట్లా వచ్చామండి. చూడండి ఇట్లా వస్తే జై గణేష, జై గణేష, జై గణేష.
చూడండి,
ఇట్లా ఈ విధంగా కొండరాళ్ళు దాటుకొని వస్తే ఇక్కడండి వస్తే జై గణేష. చూడండి ఇంత క్లిష్టమైన మార్గంలో వస్తే ఆహా, ఎంత అద్భుతంగా ఉందో గణేషుల వారి విగ్రహం చూడండి.
ఆహా చూడండి,
ఆహాహా, కనిపిస్తుందా గణేషుల వారి రూపం మీకు? చూడండి. ఆహా, రాతికి సహజ సిద్ధంగా ఏర్పడిన కళ్ళండి చూడండి. ఆహా, గ్రేట్. చూడండి. ఆహా, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జై గణేష. ఇదంతా కూడా ఒక రాయండి, ఇట్లా కింది వరకు కూడా చూడండి. చూడండి, అద్భుతం, ఎంత సహజ సిద్ధంగా ఏర్పడినాయో రాతిలో కనిపిస్తున్నాయా చూడండి. చూడండి, చాలా కష్టపడి నేను ఈ గణేష్ విగ్రహం దగ్గరికి వచ్చానండి. అంటే ఈ మధ్య వర్షాలు పడడంతో అన్నీ కూడా పిచ్చి మొక్కలు పెరిగాయి. రాళ్ళ మధ్యలో, అంటే సర్వసాధారణంగా అందరూ రాలేరండి, ఇక్కడ రాళ్ళ మధ్య నుంచి దాటుకుంటూ రావాల్సిన ఒక క్లిష్టమైన మార్గం అండి. అలా వస్తే మరి ఊరికనే గణేష్ల వారు దర్శనం ఇస్తారా చెప్పండి? ఎంత కష్టపడి రావాలి. అందుకే ఆ కష్టం పెట్టిన ఆయన చూసిన తర్వాత ఆ కష్టం ఇష్టంగా మారిపోతుందండి, మర్చిపోవచ్చు ఆ కష్టాన్ని. ఎంత అద్భుతం చూడండి, ఆయన ఎంత కరుణ ఉంటే నాకు కనిపించి ఉంటారు. ఇలా మీ అందరికీ చూపించడం కోసం ఈ కష్టం నేను పడ్డానండి. నా కోసం దయచేసి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్. Thank you. ఇక ఇక్కడికి వచ్చిన వారు ఎవరైనా సరే అండి, మీ టెన్షన్లు ఒత్తిళ్ళు అన్నీ కూడా ఇంటి దగ్గర వదిలేసి ఇక్కడికి రావచ్చండి. ఎందుకంటే ఒక మహిమాన్విత క్షేత్రానికి మీరు వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ దర్శనం తర్వాత కూడా కొద్దిసేపు కూర్చొని ధ్యానం చేసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. అందుకే ఇలాంటి కొండ గుహల్ని పరమయోగులు మహాత్ములు ఎంచుకునేవారు ధ్యానం చేసుకోవడానికి, తపస్సు చేసుకోవడానికి. ఇది సరిగ్గా దానికి అనువైన క్షేత్రానికి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా కొన్ని ఏర్పాట్లు చేశారు. మీరేమైనా తినడానికి తెచ్చుకున్నా సరే తెచ్చి తెచ్చుకొని ఇక్కడ తినడానికి కూడా అవకాశం ఉంది.
చాలా బాగుందండి. ఇక వా- ఇక్కడ వాతావరణం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ గాలికి ఇట్లాంటి గాలి మనకి ఎక్కడ దొరకదు. ఆక్సిజన్ లెవెల్స్ కానీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడికి రావడం ఇది మూడోసారి అనుకుంటా. దర్శనం చేసుకుందాము అందరం. ఇక్కడ హనుమంతుడు స్వయంభూ చాలా బాగా అనిపిస్తుంది, రిలాక్స్గా అనిపిస్తుంది, స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. ఇక్కడ ఇది ఉండడం నిజంగా మనకు అదృష్టం. సి- చాలా దగ్గరగా ఉంది మాకైతే. కానీ మేము పుట్టినాక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తెలుసుకున్నాం ఇక్కడ ఇది ఉందని. వాతావరణం అయితే అసలు ఇంకా కూల్, ఊటీ కంటే బెస్ట్ అండి. ఇంకా దానికంటే ఎక్కువ ఏం చెప్పలేము.
నేను వచ్చింది అయితే ఇది ఫస్ట్ టైం అండి. కానీ ఇక్కడికి రాగానే ఒక పీస్ఫుల్ మైండ్, అది ఆటోమేటిక్గా పాజిటివ్ వైబ్స్ అనేవి అయితే ఉన్నాయి. ఈ ఈ ప్లేస్ని ప్రతి ఒక్కరు వచ్చి ఎక్స్ప్లోర్ చేయాలి కంపల్సరీ.
ఇవ ఈరోజు మనం ఈ క్షేత్రం వీడియో రికార్డింగ్ కోసం వచ్చిన మా సబ్స్క్రైబర్లు కూడా కలిసారు. చూడండి, శ్రీ రమేష్ గారండి. ఆయన నిజంగా చాలా గొప్ప పనులు, సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇక్కడ కలిశారు, ఎన్నో రోజుల నుంచి మన ఛానల్ చూస్తున్నారట. నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఎవరైనా మళ్ళీ సబ్స్క్రైబర్లు కలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ వీడియోలో పెట్టే ప్రయత్నం చేస్తాను.
ఇలా ఇలా వీళ్ళని ఎంత లైక్ చేసినా మనకు అంత తక్కువే, ఎంత షేర్ చేసినా మనకు తక్కువే. ఎందుకంటే ఇటువంటి యొక్క మహానీయులు మహానీయులు అన్నారు, తప్పు ఏం లేదు. ఎందుకంటే మంచి మంచి కార్యక్రమాలు చూపిస్తారు, మంచి మంచి దేవస్థానాలు, మనకు తెలియని దేవస్థానాలు మనం చూపించి అక్కడ వరకు మన దే దేవాలయంకి పొండ్రి మీరు వెళ్ళండి అనే దారి చూపించే, కానీ అంతటి గొప్ప కార్యక్రమం వీళ్ళు చేస్తున్నందుకు వీళ్ళకు అందరూ కూడా లైక్ చేయాలి, అందరూ కూడా షేర్ చేయాలి. ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని వీళ్ళు నడిపిస్తున్నందుకు ఈ దేశము, ఈ భూమి, ఈ భక్తులు అందరూ వీళ్ళకు రుణపడి ఉంటారు.
సో ఒక్కసారండి చూడండి ఎంత అద్భుతమైన క్షేత్రం వీళ్ళు కూడా ఇక్కడ చెప్తున్నారు. ఒకటే క్షేత్రంలో అంటే ఈ కొండనే ఆంజనేయ స్వామి రూపంలో ఉంటుందంటే ఒకసారి అర్థం చేసుకోండి. అలాంటి ఆంజనేయ స్వామి రూపంలో ఉన్న రామాయణంతో సంబంధం ఉన్న క్షేత్రంలో ఆంజనేయ స్వామి స్వయంభూలుగా వేంచేసి ఉన్నారు. పరమశివుల వారు ఉన్నారు, గంగమ్మ తల్లి ఉన్నారు, వినాయకుల వారు ఉన్నారు. చాలా ఎక్కడా లేదండి అట్లాంటి అరుదైన రూపం. ఇంత గొప్ప క్షేత్రం మన హైదరాబాద్లో ఉండడం మనందరి అదృష్టం అండి. సో ఒక్కసారి అందరి కోసం జై శ్రీరామ్, జై హనుమాన్, మీరు కూడా ఇదే కామెంట్ మీ కామెంట్లలో పెట్టండి.
జై శ్రీరామ్, జై హనుమాన్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.